హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో bendakaya chepala pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
ఇలా ఒకసారి
ఒకసారి చేపల పులుసులో బెండకాయ వేసి చూడండి, అసలు రుచి చాలా బాగుంటుందండి. ఈ పులుసులో చేప ముక్కల కంటే కూడా అసలు బెండకాయలు చాలా రుచిగా ఉంటాయండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, అసలు నోట్లో పెట్టుకుంటే అలా జారిపోతాయి అనమాట. పక్కా పల్లెటూరి స్టైల్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు చూపించాలనుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. అలాగే రెండు చిన్న చేపలు తీసుకున్నాను అనమాట. మీకు వెయిట్లో వచ్చేసి మూడు వందల గ్రాముల వరకు ఉంటుందన్నమాట. ఇక్కడ చేపలు అనేవి మరీ చిన్నగా ఉంటే అలాగే వేసేస్తున్నానండి. మిగతావి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. నేను ఇక్కడ బొచ్చ చేప తీసుకున్నానండి. మీరు ఏ చేప కావాలంటే ఆ చేప తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ బెండకాయలు మీరు కొంచెం పెద్దవి తీసుకుంటే రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చిన్న కాయలు తీసుకున్నాను కాబట్టి అలానే వేసేసుకుంటున్నాను. అలాగే ఎంత వీలైతే అంత లేతవి తీసుకోండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే నేను తీసుకున్న బెండకాయలు చేప ముక్కల క్వాంటిటీకి నాకు ఇక్కడ యాభై గ్రాముల చింతపులుసు వరకు పడుతుందండి. దీన్ని చక్కగా నీరు వేసేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, మెంతులు లేదా మెంతి పొడి వేసుకోండి.
అలాగే చిటికెడు మెంతులు,
ఇక్కడ నేను మెంతి పొడి అవైలబుల్గా ఉంది కాబట్టి అది వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న సన్నని రెండు మీడియం ఉల్లి తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకుని ఉల్లి కాస్త రంగు మారేంత వరకు దోరగా వేయించుకోండి. ఇలా రంగు మారినటువంటి ఉల్లి తరుగులోకి ఓ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మరి కాస్త వేయించుకోవాలి. పచ్చి వాసనంతా పోయి చక్కగా వేగినటువంటి అల్లం వెల్లుల్లి ముద్దలోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి తాలింపంతా ముక్కలకి బాగా పట్టేంత వరకు రెండు నిమిషాలు గరిటతో కదిలించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారాలు కూడా మరొకసారి ముక్కలకి బాగా పట్టేంత వరకు గరిటతో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి మంటని మీడియంలో అడ్జస్ట్ చేసుకుని ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే బెండకాయలు చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపులుసు కూడా వేసేసి మీ పులుసుకు తగ్గట్టు నీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని చింతపులుసులో చక్కగా మెత్తగా ఉడికేంత వరకు, ఒక్క పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఇందులో వేసేసి ఉప్పు కారాలు ఈ స్టేజ్లోనే ఒకసారి చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. మనం వేసుకున్న చేప ముక్కలు చక్కగా బెండకాయ పులుసులోకి కలిసేంత వరకు ఇలా నిదానంగా కదిలించుకుంటే మనకి ముక్కలు చక్కగా పులుసులోకి ఇమిడిపోతాయండి. మూత పెట్టేసి మరో పది నిమిషాలు ఉడికించుకున్నారంటే చేప ముక్కలు మనకి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చక్కగా పులుపు ఉప్పు పట్టేసి రెడీ అయిపోతుంది. చివరిగా కాస్తంత గరం మసాలా, కొత్తిమీర వేసుకొని మరో నిమిషం పాటు మగ్గించుకున్నారంటే మన చేపలు బెండకాయ పులుసు రెడీ అయిపోయినట్టేనండి. చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా చద్దన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
కమెంట్.
సెక్షన్ పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే మరింత మందికి.